Tirupati నగరంలోని ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్లో ఆదివారం బీసీ సంఘర్షణ సమితి బహుజన సామాజిక రచయితలకు పురస్కారాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం బీసీ సంఘర్షణ సమితి అధ్యక్షులు అక్కినపల్లి లక్ష్మయ్య ఆధ్వర్యంలో పలువురు బీసీ నాయకులు పాల్గొని ప్రసంగించారు. అనంతరం బీసీ రచయితలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
కానీ ఏదైనా యూపీఎస్సి రిజల్ట్ను ఒక్కసారి కానీ పరిశీలిస్తే ఈడబ్ల్యూఎస్ కోటాలు అంటే ఓసీ అభ్యర్థికి వచ్చినటువంటి మార్కుల కంటే 20-30 మార్కులు ఎక్కువ వచ్చినా కూడా ఎస్టీ ఉమెన్ అనేటువంటి ఆమెకి ఈరోజు ఉద్యోగమో లేకపోతే సీటో రావడం లేదు. ఇది నేను నేరుగా చూసి గమనించినటువంటి అంశం. 250 ర్యాంక్ వచ్చినా కూడా ఒక ఓసీ అభ్యర్థికి ఈరోజు సీటు వస్తుంది, కానీ 100వ ర్యాంక్ వచ్చినా కూడా ఎస్టీ ఉమెన్కి సీట్ రావడం లేదు. అంటే నేను ఎస్టీ ఉమెన్ గురించి ఎందుకు చెప్పానంటే చాలా తక్కువ మంది వాళ్ళ విద్యావంతులు ఉద్యోగ ప్రయత్నాలకు వెళ్ళేటువంటి నేపథ్యం. అంటే ఇక్కడ చాప కింద నీరులాగా మనకి ఆ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమున్నాయిలేండి, లేకపోతే గవర్నమెంట్ దాంట్లో పదవులు ఏమున్నాయిలేండి అని అంటున్నప్పటికీ కూడా ఇక్కడ రిజర్వేషన్ సిస్టమ్ అనేటువంటి దాన్ని ఒకవైపు అంబేద్కర్ని విమర్శిస్తూ ఇంకొక వైపు పూలేని చర్చగా పెడుతూ చేస్తున్నటువంటి కొంతమంది ఒక రకమైనటువంటి ఉన్నత వర్గాలకు ఒక 5% 6% ఉన్నటువంటి లేకపోతే 10% లోపల ఉన్నటువంటి ఓసీ కమ్యూనిటీకి 10% రిజర్వేషన్ తీసుకొని దాదాపుగా 60% ఉన్నటువంటి బీసీలకేమో 27% రిజర్వేషన్లో కూర్చోబెట్టి దాదాపుగా 25% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలనేమో తీసుకొచ్చేసి 15% ప్లస్ 6% 21%లో రిజర్వేషన్లో కూర్చోబెట్టేసి వస్తున్నటువంటి ఈ విధానాన్ని బీసీ సంఘర్షణ సమితి గమనించింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. అంటే ఒక అధ్యాపకుడిగా పనిచేస్తూ నేను పై స్థాయిలో ఈ ఉద్యోగాల్లోనూ లేకపోతే చదువుల్లోనూ మన వాళ్ళు వెనకబాటినటువంటి తనాన్ని ఎలా వెనక్కి వెళుతున్నాడు, న్యాయంగా మనకు రావాల్సినటువంటి కోటాను మనం పొందలేకపోవడానికి కారణం ఏంటి అనేటువంటి విషయాన్ని సూచాయిగా చెప్తున్నాను. ఇక రచయితలకి ఈరోజు మనం సన్మానం బీసీ సంఘర్షణ సమితి ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే దానికి
నిలబడుకుంటాం ఫోటో తీసేస్తే.
ఈరోజు బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో బహుజన రచయితలకు పురస్కారాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమాజంలో బహుజన రచయితలు ఎంతో కష్టపడి ఎన్నో బుక్కులు రాస్తే కూడా వారిని ఈ సమాజంలో గౌరవించలేకపోతున్నాయి ఈ ప్రభుత్వాలు. ఉన్నతమైన కుటుంబాలకే ఈ రచయితలకు సన్మానాలు, సత్కారాలు ప్రభుత్వాలు చేస్తున్నాయి. కానీ బహుజన రచయితలు ఈ సమాజాన్ని మేలుకొలుపుతూ ఎన్నో బుక్కులు, ఒక్కొక్కరు 20 బుక్కులు, 30 బుక్కులు రాసినా కూడా వారికి గుర్తింపు లేదు. అంటే బహుజనులు అంటే వాళ్ళకి విలువలేనటువంటి సమాజంలో మేము ఈ బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో బహుజన రచయితలకు పురస్కార అవార్డులు ఇవ్వాలని చెప్పేసి అని నిర్ణయించడం జరిగింది. అందులో విఆర్ రాసాని గారు, డాక్టర్ రాసాని గారికి, అదేవిధంగా మన డాక్టర్ మౌని గారికి, అరుణ్ కుమార్ గారికి, పేరూరు బాలసుబ్రహ్మణ్యం గారికి, డాక్టర్ సాకం నాగరాజు గారికి, భారతి గారికి, అదేవిధంగా మన 7 మందికి రచయితలకు బాలాజీ, పలమనేరు బాలాజీ గారికి 7 మంది రచయితలకు సత్కారాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సమాజంలో మేలుకొల్పేటువంటి ఒక ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి బహుజన రచయితలకు గౌరవం తీసుకురావాలని బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీసీ సంఘర్షణ సమితి, బీసీ విద్యార్థి సంఘము, బీసీ ఉద్యోగ సంఘము అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమం బీసీ సంఘర్షణ సమితి, బీసీ విద్యార్థి సంఘం, యూనివర్సిటీ వాళ్ళు అందరం కలిపి సంయుక్తంగా చేయాలని నిశ్చయించుకున్నాం. ఎందుకంటే సమాజంలో అట్టడుగు వర్గాల నుంచి రచయితలుగా, కవులుగా, మేధావులుగా గుర్తింపు పొందిన వారందరికి కూడా మేము ఇక మీదట ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేయదలిచాము. వాళ్ళందరినీ కూడా మేము మా ఈ అగ్రకుల ప్రపంచంలో వాళ్ళని ఎవరిని గుర్తించడం లేదు కాబట్టి మమ్మల్ని మేమే సత్కరించుకొని వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే, వాళ్ళ గురించి ప్రపంచానికి తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ధన్యవాదాలు.